హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 28 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, తెల్లవారుజామున 4:02 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం పూర్వాషాఢ, మధ్యాహ్నం 12:13 వరకు. యోగం ధృతి, తెల్లవారుజామున 5:14 వరకు. కరణం గరజి, మధ్యాహ్నం 3:35 వరకు. తదుపరి వణిజ, తెల్లవారుజామున 4:02 వరకు. వర్జ్యం రాత్రి 8:38 నుండి 10:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:17 నుండి 9:03 వరకు. మరల రాత్రి 10:28 నుండి 11:18 వరకు. అమృతకాలం ఉదయం 7:04 నుండి 8:47 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 6 గంటలు, సూర్యాస్తమయం 5:29. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.